మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. Praise Lord. బాగున్నారా ప్రియులారా? నేటి ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమ కాండము 23వ అధ్యాయము. ప్రియులారా, ఒక శ్రేష్టమైన వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 22వ వచనాన్ని చదువుకుందాం. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తూ చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉందును. ప్రియులారా, దేవుని మాట వినాలి అని చెప్పి, ఆయన చెప్పినది యావత్తు చేయాలి అని చెప్పి మూడవదిగా ప్రియులారా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అంటే, శత్రువులకు నేను శత్రువును, నీ విరోధులకు నేను విరోధును. భూమి మీద ప్రియులారా శత్రువులు లేని వాళ్ళు ఎవరు లేరండి ప్రియులారా. ఏదో ఒక పరిస్థితిని బట్టి, ఏదో ఒక విధానంలో, ఏదో ఒక రీతిలో మనుషులందరి జీవితాల్లో కొందరు మనకు శత్రువులుగా మార్చబడతారు, మనమే కొందరు శత్రువులుగా మారిపోతూ ఉంటాం. అయితే ప్రియులారా, ఈ శత్రువు బాధ ఎంత వ్యక్తిని కృంగదీస్తుందనంటే మానసికంగా, భౌతికంగా ఆ శత్రువు పన్నుతున్నటువంటి పన్నాగాలను బట్టి, వారి అపహాసపు మాటలను బట్టి కానీ, వారి వైఖరిని బట్టి కానీ, వారు మనలను చూస్తున్నటువంటి ఆ విధానాన్ని బట్టి కానీ ఎంతో కృంగిపోతూ ఉంటాం ప్రియులారా. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు ఊరటను కలిగించే మాట ఏంటో తెలుసా? నీవు నేను చెప్పింది చెయ్యి, నా మాట విను, నీకెవరైతే శత్రువులుగా ఉన్నారో ఇదిగో వారికి నేను శత్రువుగా. అంత మాత్రమే కాదు, నిన్నెవరైతే బాధిస్తున్నారో వాళ్ళ విషయంలో నేను శ్రద్ధ తీసుకుంటాను, నేను బాధ్యత తీసుకుంటాను, నువ్వెంత మాత్రం బాధపడద్దు అని చెప్పి దేవాతి దేవుడు ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనుషులను మనం శత్రువులుగా చూడడం కాదు, లేదా మనలను ఇతరులు శత్రువులుగా చూడడం కాదు, కానీ ఈ భూమి మీద మన అందరికీ ఒకే ఒక శత్రువు అండి. ఆయన ఎవరో తెలుసా? శోధకుడు ప్రియులారా. వాడే మనకు శత్రువు. దయచేసి దేవుని బిడలంగా ఎవరిని కూడా మనం శత్రువులుగా భావించొద్దు.
ఎవరిని కూడా ఆ విధమైనటువంటి ఆ ధోరణితో చూడవద్దు. ప్రభు మనకు చెప్పిన మాట ఏంటంటే, మీ శత్రువులను మీరు ప్రేమించండి అని చెప్పాడు. మన పని ఏంటంటే మనం ప్రేమించడమే. వాళ్ళు ఎన్ని రాళ్ళు మన మీద వేసినా, వాళ్ళు ఎన్ని పన్నాగాలు మనపై పన్నినా, మన అభివృద్ధికి ఆటంకకులుగా మారినా మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళని ప్రేమించడమే. ఈ మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా యేసయ్య మనుష్య కుమారునిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎంత ప్రేమించాడండి. శత్రువులను సైతం ఆయన ప్రేమించాడు. ఇది నా ప్రియులారా, అటువంటి ప్రేమను మనం కలుగుంటే ఆ ప్రియులారా వాళ్ళు ఎంత హాని చేసినా అది మనకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. మనకు తెలుసు, ఆ సొంత తమ్ముణ్ణి యోసేపును అన్నలు శత్రువుగా చూశారండి. కొట్టారు, గుంటలో పడవేశారు, ఆ బానిసగా అతను అమ్మివేశారు. అంటే ఎంత ఆ క్రూరమైన వైఖరిని వాళ్ళు కలుగున్నారు. కానీ ఎంత హాని చేసినా యోసేపు తన అన్నలను శత్రువులుగా చూడలేదు. యోసేపు తన అన్నలు ఆకలితో వస్తే వాళ్ళు కడుపు నిండుగా అన్నం పెట్టి పంపించాడండి. ఎంత ప్రేమ ప్రియులారా. ఈ దినాన్న మనం కూడా కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని కొన్ని విధానాలను బట్టి మనం ఇతరులకు శత్రువులుగా మారటం, లేదా ఇతరులు మనకు శత్రువులుగా మారటం ఇది సర్వసాధారణంగా జరుగుద్ది. అయితే ప్రియులారా, దేవుని పిల్లలంగా మాత్రం ఆ ధోరణిని మనలో నుండి బయటికి పంపిద్దాం. అలాంటి మనస్తత్వాన్ని తీసివేద్దాం. యేసయ్య మనకు చెప్పారు మనం ప్రేమించాలని. కాబట్టి ప్రియులారా, ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అనే మాటను మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, ఆ దేవునికి లోబడి ఉండండి, దేవునికి లోబడి ఉండండి. ఇంకొక మాట మనకు కనిపిస్తుంది, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. మనం దేవుని దగ్గర ఉన్నప్పుడు, దేవుని దగ్గర మన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రియులారా, ఎవరి ద్వారా నీకు బాధ కలుగుతుందో, ఎవరి ద్వారా నీవు మనస్తాపానికి గురైపోతూ ఉన్నావో, ఆ కృంగిపోతున్నావో, దయచేసి ఈరోజే, ఈ క్షణమే వారిని బట్టి ప్రార్థన చేయి. ఆ ప్రియులారా, ఆ పరిస్థితుల నుండి దేవుడు నిన్ను దూరం చేస్తాడు. శోధకుణ్ణి తరిమివేసే యేసయ్య నిన్ను బాధ కలిగించేవారు, నీ మీద రాళ్ళేస్తున్నటువంటి వారిని ఆ దూరంగా పెట్టడం పెద్ద పనేం కాదు ప్రియులారా. దయచేసి మనం చేయాల్సింది ఏంటంటే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మంచి మనసుతో ఆయన వేడుకుందాం. దేవా, ఫలానా వారిని బట్టి నాకు ఎంతో బాధ కలుగుతుంది నాయన, వారి మనస్సులు మార్చండి, నేను వారిని ప్రేమించగలిగినట్లుగా, వారు నన్ను ప్రేమించగలిగినట్లుగా సఖ్యతను అనుగ్రహించు ప్రభు అని చెప్పి మనం ప్రార్థన చేస్తే నెమ్మది మనకుంటుంది ప్రియులారా. అటువంటి నెమ్మది, అటువంటి సమాధానం మన జీవితాల్లో దయచేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, ఈ ఉదయకాల సమయంలో ఈ సందేశాన్ని వినిన నీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి దీవించండి, సమాధానము చేత నింపండి. యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.